Audio Jungle.
మర్చిపోకాక మర్చిపోకాక.
పెట్టుకోండి, ఒకటి రెండు మూడు అని పది వరకు లెక్క పెట్టుకుని పదో నెంబర్లో ఉండే బటన్ నొక్కండి, సరేనా? ఒక అవకాశాన్ని ఇవ్వండి. విజిల్ గుర్తు ఓటు వేయండి, ఏలకాయ గుర్తు ఓటు వేయండి, సరేనా?
నమస్కారం అండి. ఆహ్, నా పేరు సువ్వారి రమ్య. ఆహ్, ఎచ్చెర్ల నియోజ ప్ర ప్రచారంలో భాగంగా ఆహ్, మేము రణస్థలం మండలంలో ఉన్నాము ఈరోజు. ఈరోజు ఇక్కడ పర్యటించిన మా ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మనకి త్రాగునీరు సమస్య ఒకటి, సాగునీరు సమస్య ఒకటి, కాలువలు లేవండి మెయిన్ అది. అండ్ మళ్ళీ ఇంకొకటి రోడ్లు. రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే మరొక సమస్య ఏంటంటే ఉద్యోగ నిరుద్యోగంతో చ చాలామంది యువత ఇళ్ళకే పరిమితమయ్యారు. ఎక్కడ చూసినా వారే కనిపిస్తున్నారు.
నేను ఎమ్మెల్యేగా ఎన్నికైతే అధికారం.
ఆహ్, చూసుకున్నట్లయితేనండి మనకి పైడి భీమవరం స్థానికంగా ఎంతో ప్రసిద్ధి, పారిశ్రామికంగా ప్రసిద్ధి చెందిన ప్రాంతం అయినప్పటికీ కూడా ఎలాంటి మన యువత అందరికీను ఎక్కడ ఉద్యోగ అవకాశాలు దొరక్కపోగా అందరూ ఆహ్, ఇళ్ళకే పరిమితం అయిపోయారు. ఇక్- నేను అధికారంలోకి వస్తే తప్పకుండా త్రాగునీరు మొదట, తర్వాత సాగునీరు, రోడ్లు మరియు నిరు యువతకి ఉద్యోగ అవకాశాలు. ఈ ఈ స్థానికంగా మనకు ఉండే ఇక్కడ ఉన్న యువతకి స్థానికంగా ఉన్న పరిశ్రమల్లో ఉద్యోగ అవకాశాలు ఇప్పించడం, వీటి మీద పోరాడదామని నిర్ణయించుకున్నామండి. ఆహ్, మాకు ఈ ఎన్నికలకి వచ్చిన గుర్తు విజిల్. ఈ విజిల్ గుర్తుకి ఎక్- ఆహ్, ప్రతి ఒక్కరూ ఓటు వేసి గెలిపించాల్సిందిగా ప్రార్థన. మరియు మేము ఎక్కడికి వెళ్ళినా
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం మా కుటుంబానికి చేసిన అన్యాయానికి నిరసనగానే మేము ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా మా శ్రీమతి శ్రీమతి సువ్వారి రమ్య గారు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. సో గత ఇరవై ఐదు రోజులుగా మేము నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటనలు చేస్తూ ఉన్నాం. ఇక్కడ కనీస మౌలిక సదుపాయాలని పట్టించుకునే నాదుడే లేడు. ఐదు వర్గాన్ని నెట్టేశారు. వారిద్దరికీ అంగబలం ఉంది, అర్ధబలం ఉంది, పార్టీల బలం ఉంది. కానీ మా ఇండిపెండెంట్ అభ్యర్థికి ప్రజాబలం ఉంది. ప్రజల్లోకి మా మేనిఫెస్టోని తీసుకెళ్ళగలిగాం. ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల్లో మేము అధికారంలోకి వస్తే మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా ఎన్నికైతే మా కార్యాచరణ ఎలా ఉంటుంది అని అనేది మేము స్పష్టంగా మా ఎజెండాలో వివరించగలిగాం. నారాయణపురం కుడికాలువ ద్వారా ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉన్న సుమారు పది పంచాయతీల్ని పదివేల ఎకరాల ఆయకట్టును ఏ విధంగా స్థిరీకరిస్తామని అన్నది, మడ్డువలస పిల్లకాలువని విస్తరించడం ద్వారా ఆనందపురం వరకు ఉన్న జీసగడ మండలంలో సాగునీరుని తాగునీరుని ఏ విధంగా చెరువులన్నింటికీ కూడాను కనెక్ట్ చేస్తామని అన్నది, అలాగే బుడుమూరు రిజర్వ్ బుడుమూరు చెరువుని మినీ రిజర్వాయర్గా చేసి అక్కడి నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా సుమారు పాత కుంకం ఆ గ్రామాల మీదుగా మనం కొమ్మసిగడాం వరకు సాగునీరుని ఏ విధంగా లిఫ్ట్ చేయగలమని అన్నది వివరించగలిగాం. సో ఈ వీటన్నింటినీ కూడా ఈరోజు మా ప్రత్యర్థులు మాట్లాడుతున్నారు. మేము ఏదైతే ఎజెండా చేసి గత ఇరవై ఐదు రోజులుగా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళామో ఆ ఎజెండా గురించి ఈరోజు మా ప్రత్యర్థులు మాట్లాడుతున్నారు. మేము వీళ్ళందరినీ ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీరు ఈరోజు మా ఎజెండా గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. మీరు గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ రా ఈ నియోజకవర్గాన్ని పరిపాలిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ గత ఐదేళ్లుగా ఉంది. కా తెలుగుదేశం పార్టీ, బీజేపీ అయితే గతంలో కొన్నిసార్లు కూటములు కట్టడం విడిపోవడం, కూటములు కట్టడం విడిపోవడం అననే ఒక ఒక రకమైన కొత్త సాంప్రదాయానికి ఆంధ్రప్రదేశ్లో మీరు తెరలేపారు. సో మీరందరూ ఇన్ని సంవత్సరాల నుంచి మేము మాట్లాడినవే మాట్లాడుతూ ఉంటే మీరు ఏ విధంగా ప్రజలు ఈరోజు మిమ్మల్ని నమ్మే పరిస్థితి ఉంది? మీ అభ్యర్థుల చరిత్రను ఏ విధంగా మీరు చెప్పాలనుకుంటున్నారు? పార్టీల చరిత్రను పక్కన పెట్టండి అని ప్రజలను మీకు మేము ఈరోజు చాలా వినయపూర్వకంగా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదే క్లీన్ ఇమేజ్తో, white paper knowledge, white paper ఇమేజ్తో ఒక మహిళగా ప్రతి మహిళ వాళ్ళ సమస్యలను ప్రస్తావించగలిగిన ఓ మహిళా ఎమ్మెల్యేని ఇక్కడ నాయకురాలుగా ఎన్నుకోండి. గతంలో ఇక్కడ మహిళా నాయకురాలుగా ప్రతిభాభారతి గారు ఉన్నప్పుడు ఏ విధమైన అభివృద్ధిని చూశారో, ఎటువంటి అవినీతి లేకుండా పూర్తి అభివృద్ధి, స్థానిక యువతకు స్థానిక పరిశ్రమల్లోనే ఉపాధి, తాగునీరు సాగునీరు ప్రతి ఇంటికి ప్రతి గ్రామానికి, ఏదైతే జలజీవన్ మిషన్ ఉందో జలజీవన్ మిషన్ని విస్తృతంగా ప్రతి గ్రామాల్లో కూడా విస్తరించి సాగునీటి కుళాయిల్ని తాగునీటి కుళాయిల్ని కూడా ఏర్ప సాగునీటి కాలువల్ని తాగునీటి కుళాయిల్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే స్థానిక పరిశ్రమల్లో కూడా స్థానిక నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడం జరుగుతూ ఉంది. సో వీటన్నిటికి తోడు మా సొంత నిధులతో విద్యా వైద్యాన్ని ప్రతి మండల కేంద్రంలో కూడా హాస్పిటల్, రెసిడెన్షియల్ కాన్వెంట్స్ని ఎస్టాబ్లిష్ చేసి స్థా ఇక్కడ ఉన్న స్థానిక ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడాను సుమారు మా లెక్కల ప్రకారం ఏడున్నర లక్షల నుంచి పది లక్షలు ఒక కుటుంబానికి విద్యా వైద్యం మీద ఖర్చు అవుతుంది. దాన్ని పూర్తిగా ఉచితంగా చేయాలి అని ఒక సంకల్పంతో మా ఎమ్మెల్యే గారు కంటెస్ట్ చేయడం జరిగింది. సో మేము స్వతంత్ర అభ్యర్థి కాదు, ఎచ్చెర్ల ప్రజల సొంత అభ్యర్థిగా మేము పోటీ చేస్తున్నాం. తప్పకుండా మేము విజయం సాధించబోతున్నాం. సో మా మా గుర్తు ఏదైతే విజల్ ఉందో ఈ విజల్ సామాన్యు సామాన్యుడిని నిద్రలేపేది, ప్రతిపక్షాలను కూడాను అలర్ట్ చేసేది. ఈ విజల్ గుర్తు మీద, ఏల గుర్తు మీద ఓటేసి అఖండమైన మెజారిటీతో గెలిపించాలని చెప్పి ఎచ్చెర్ల ప్రజలను మేము విన్నవించుకుంటున్నాం.